హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి రెండు మిషన్ ఎంబ్రాయిడరీ చూపిస్తాను, చూసేసండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అండి. హ్యాండ్స్కి ప్లెయిన్ మీద కావాలన్నారు, అందుకనేసి ప్లెయిన్ మీద వేసాను. బార్డర్కి కింద అటాచ్ చేసుకుంటారనమాట. శారీ వచ్చేసి green colour and gold combination ఉంది. ఆ గోల్డ్ కూడా లైట్ గోల్డ్, అందుకనేసి నేను లైట్ గోల్డే తీసుకున్నాను. వాళ్ళకి కొంచెం తక్కువ బడ్జెట్లో, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు తక్కువ బడ్జెట్లోనే అడుగుతున్నారండి. తక్కువ బడ్జెట్లో ఉండాలంటారు, బాగా కనిపించాలంటారు. అది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. ఎలా ఉందో ఏంటో కూడా చెప్పేసేయండి. శారీకి నేను గ్రీన్ కలర్ ఏంటంటే కొమ్మలకి ఎక్కువ కనిపిస్తుంది కదా అనేసి గ్రీన్ ఎక్కువ కనిపించాలని గ్రీన్ యూజ్ చేశాను. ఫ్లవర్స్కి మాత్రమే గోల్డ్ యూజ్ చేశాను. ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా ఫ్లవర్ డిజైన్. కాకపోతే హ్యాండ్స్కి ఫుల్ బూటీస్ కావాలన్నారు వాళ్ళు, కొంచెం హెవీ లుక్ వస్తుందనేసి, అందుకని ఇలాగ వేసాను. ఎలా ఉందో చూడండి. హ్యాండ్స్కి ఇలా బుటీస్ వేయడం వల్ల నిజంగా లుక్ చాలా మారిపోతుంది. ప్రైస్లో కొంచెమే వేరియేషన్ వస్తుందనే కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. శారీ కలర్ వచ్చేసి ఇందులో కూడా నేను శారీ కలర్ తక్కువ వాడాను, ఎందుకంటే కొంచెం కలర్ కాంబినేషన్ అంత బాగా లేదు అనుకుంటే మనము అంటే తక్కువ వాడతామన్నమాట. గోల్డ్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాను. ఇదిగోండి శారీ కలర్ ఇది. దీని మీద ఫ్లవర్స్ వర్క్ యూజ్ చేస్తాను, మిగిలిన మొత్తం గోల్డ్ కలర్ యూజ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.